నిమిషమాగుమా, ఈ రాత్రి నా రాజుతో నన్ను కలిపి వెళ్ళుమా. కన్నే అందమా కలత మానుమా, ఒక నిమిషమాగుమా, ఈ దైవము నా కోసము ఎదుట నిలిచి చూడుమా. అనుకోని రాగాలు వినిపించనే, కనరాని స్వర్గాలు దిగి వచ్చనే. అనుకోని రాగాలు వినిపించనే, కనరాని స్వర్గాలు దిగి వచ్చనే. కలలు కంటే నిజముగా కనుల ఎదుట నిలిచెగా, కలలు కంటే నిజముగా కనుల ఎదుట నిలిచెగా, రాజాబిల్లి నానిచిని రావేల జాగేల నన్ను చేరగా, నీలి మేఘమా జాలి చూపుమా, ఒక నిమిషమాగుమా. ఈ రాత్రి నా రాజుతో నన్ను కలిపి వెళ్ళు మా.
మిత్రమా, మన పని సత్రమే.
ఏమయ్యా, నాన్నగారు వచ్చారా?
నాన్నగారు వచ్చారు. వచ్చారు.
చూడు చూడు, చింతామణిని పెరడతానే తీసుకుని పొమ్ము. నేను త్రోవను పోయి తండ్రి గారిని కలుసుకునేది.
అలాగే మిత్రమా, అలాగే.
చింతామణి,
చెప్పండి.
ఇందులో అన్యత భావించవని నమ్ముచున్నాను.
ఎంత మాట, దీని వలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడినది కదా.
తప్పక.
దానికే ఎప్పుడైనా కలుసుకోవచ్చు, ఎలాగైనా కలుసుకోవచ్చు.
అమ్మా ఇలా దొరికిపోయానంటే ఈయనకి ఈరోజు నేను ఏమిటోనండి, నా కళ్ళకి ఇంకా అక్కడే ఉన్నట్టుంది.
ఆయన పోయి ఐదు నిమిషాలు అయింది.
అది మర్చిపోయే రూపమా?
నేను ఎక్కడున్నానో నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు.
సత్రం సత్రం సత్రం.
అవును, ఏం చేస్తాం?
ఏమిటి అసలు మీ బాధ ఏమిటో నాకు చెప్పండి. నేను ప్రాబ్లం నేను నాకు చెప్తే పరిష్కార మార్గం చెప్తాను.
మంట, కడుపు మంట.
ఎక్కడా? ఓహో,
చెప్పేది కాదు, చెబితే తీరేది కాదు. పైన భగవంతుడు తెలుసు, కింద అనుభవించిన వాళ్ళకు తెలుసు. అవును,
ఇదంతా నలభై లక్షల కోసమే. మీరు కడుపులో మంట పెంచుకోవాల్సిన అవసరం లేదు.
అలాగా
నాదంతా నటన, నా ప్రేమంతా మీ మీదే. నన్ను నమ్మండి.
అలాగా
పట్టు ఒట్టు పద.
ఒట్టు.
వాళ్ళ నాన్న అటు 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 మన ఇంటికి. చిత్ర రోజాలో లేత వన్నెలే, రాజాకి తేనె విందులే, పూసునాడు నా కళ్ళు వేస పూల పందిళ్ళు, మన్మథ నయంతో సాగని రోజాలో లేత వన్నెలే, రోజాకి తేనె విందులే. బాగుందా?
బ్రహ్మాండంగా ఉంది అక్క, సూపర్గా ఉంది.
నీకు బాగా ఊపొచ్చింది, నేను ఆపా. ఏమే చిత్ర, ఎక్కడ గా గా ఒరే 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 ఒరే
అక్క అదిగా వచ్చేసారు.
ఎన్నో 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 ఏళ్ళు ఏళ్ళు
ఏళ్ళ మొదల్లా చివర్లా?
కొసలు వ్యాపారం ఎక్కిరాట్లా.
అబ్బో, అందుకనే
అప్పీకి బతిన ఊరిని చూస్తున్నా అడిగితేనే తన్నబోతున్నారు.
ఏమండోయ్, మీ వ్యాపారం మీ అప్పు మీ ఇలా చూడండి, నాకు నాకే నన్ను చూడండి.
అందుకని కొట్టుకు తాళం వేసి ప్రాక్టీస్ పెట్టా సంగీతం.
మీ వ్యాపారం, మీ సంగీతం, మీ అవతారం ముందు దాన్ని ఆపండి.
ఓ ఓ డబ్బులు పెట్టి కొనుక్కున్నాను.
ఓన్ డబ్బులు పెట్టే కొంటారు ఎవరు, అద్దె డబ్బులు పెట్టి కొనరు.
పారేయండి,
దాన్ని ఆపండి. స్మోకింగ్ పడదు మాకు, పడదు
మీకు పడదా? నీకు కూడా పడదా?
పడదు,
మీ అమ్మకి
అసలు.
బ్రహ్మాండంగా పడుద్ది. ఆ
మేమ్మ ముక్కులతో కూడా పిలిచినట్టుంది.
మా అమ్మకి ఇది పడదండి, మా అమ్మకి పడేది వేరే ఉందలే.
కళ్ళలోంచి కూడా
దాన్ని ఆపేయండి మీరు ముందు.
ఇది పడిద్దా?
అదేమో అది కూడా మాకు తెలీదు.
ఓ అంత గట్టిగా
అబ్బో ఏమిటట వ్యాపారం ఏం చేశారు? సంగీతం పెడతారు అందుకని
వ్యాపారం ఎక్కి రావట్లేదండి, అందుకని ప్రాక్టీస్ పెట్టా, హరిశ్చంద్ర ప్రాక్టీస్ పెట్టా.
ఏమే పద్యాలు పాడతారు? ఏం పద్యాలు పాడతారు?
ఏ ఏదైనా పడతా, గుల్ల గుల్లకు పడతా, రెచ్చగొట్టే కన్నా ఎక్కువ పడతాను.
పాడండి రెండు పాడండి. అవునా?
కానివ్వండి అయితే.
ఇట
చంద్రమత, ఆహా, చంద్రమతి బాగా పర్లేదు.
అదే కిరాయి బాగా వస్తుందని అక్కడి నుంచి మొదలుపెట్టి. అయ్యలారా, కాశీపుర పౌరులారా, ఇయ్యమ గుణగణములు చెప్పుతున్నాను సావధానముగా ఆకర్ణింపుడు. గుణముల దొంతి గుణముల దొంతి కల్పుల మేల్వంతి పుణ్య పిల్పులగోలు పునకోరెవంతి అన్యుల తలకట్టులయందు శామంతియగు నాకు ఇల్లాలిని నా ఇల్లాలిని దయమాలి దయమాలి దాసిగా అమ్ముకోదలచినాడ వాడవాడల చేరి రొక్కం విచ్చి చెల్వనుగొను. ఓ వారణాసి పౌరవరుల మీరు మీరు
అబ్బా భలే విచిత్రంగా పాడారే. ఏమండోయ్, మీరు అమ్మింది బాగానే ఉంది కానీ నన్ను కొనేది ఎవరు అబ్బా? ఇనుకొండలో ఇనుకొండలో నన్ను కొనేది ఎవరు?
నిన్ను కొనరా, ఎవరు కొనరా? ఎవరు కొనకపోతే ఎవరు కూడా కమ్మిపోతారు.
ఎవ ఎవరో కొనరు, నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయలు కొన్నది.
ఏమండి, అమ్మాయి కూడా భలే అందంగా.
చిచ్చి మీ జిమ్ పడిపోను. పది రూపాయలు ఎవరికైనా కాదొచ్చి పెద్ద సరసాలు ఆడతాడు సార్.
చిత్ర, నీకు నేను ఎప్పుడు పెట్టలా.
ఏంటది?
అదే అమ్మాయికి పావులారు రూపాయలు చేతిలో పెట్టిల్లా.
ఎప్పుడు పెట్టారండి?
ఎప్పుడు ఇచ్చారు?
అమ్మకి ఎంట్రన్స్లో టెన్ రూపీస్ ఇచ్చా,
అయితే నాకు టూ హండ్రెడ్ ఇవ్వండి.
అమ్మకి టెన్, నీకు టూ హండ్రెడ్.
అవును,
అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏ ఏం చేసుకుంటారు మీరు?
గాజులు వేయించుకుంటామండి.
ఎన్నిసార్లు వేయించుకుంటావు, ఎన్నిసార్లు పగల కొట్టుకుంటావు. చిత్ర, గాజులొద్దు కడియాలొద్దు, కానీ తెల్లని ఉల్లిపరలాంటి గ్లాస్ కొల్లంగా కొని పెడతావు.
కొని పెడతారు కానీ రూపాయల వర్షం ఏం కురిపించరా? రూపాయల వర్షం లేదా?
వర్షమా ఇంకా వేయలే, వేసాను అనుకున్నానే.
నా లేదా? ఎప్పుడేశారు? లంగాలు లేకు లంగాలు కొంటా లుంగీలు తెస్తాని.
ఉండండి ఉండండి.
చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలుగా పొంగుని ప్రేమ, నా ప్రేమ నీ పేరే నా ప్రేమ. నదులు నీవు కడలు నేను మరచిపోబోకుమా, మమత నీవే సుమా. చినుకులారాలి జలులుగా సాగి వరదలైపోయి కడలుగా పొంగుని ప్రేమ, నా ప్రేమ నీ పేరే నా ప్రేమ. లా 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 లా. ఏవి డబ్బులేయి?
ఇంకా వేయలే,
ఏది
ఎప్పుడు వేసారు అసలు అనుకుంటాం ఏంటండి?
ఉండండి, వేసాను అనుకున్నా.
వెయ్యాలి
వేద్దాం. అసలు శ్రేంజ్ ఉండటల్లా,
ఏంటది?
అబ్బో
శ్రేంజ్ శ్రేంజ్ అసలు ఉండటల్లా.
సిరేంజా? చేంజ్కి వచ్చిన తిప్పలు పోనీ ఏదైతే మాకు ఏదైనా పర్వాలా ఇవ్వండి.
మొత్తం టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్.
అవే వేయండి.
ఇది ఇంటి దగ్గర పెట్టి వచ్చినట్టుంది.
ఇందాక ఇచ్చారు కదండి ఇన్ని ఇన్ని కాసులు, ఇన్ని కాసులు ఇచ్చారు
ఇందాకేగా
ఉండండి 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 ఉండండి.
ఇందాక.
చేంజ్ తెచ్చుకోవాలి.
కొద్దిగా కొద్దిగా ఉండాలి.
కొద్దిగా ఉందా?
మర్చి మర్చిపోయారు.
యా యా
డాబాలు డాబాలు కడతాం కాదు, చెయ్యి తెచ్చుకో. చింతామణి డాబాలు కడతాం కాదు, చెయ్యి తెచ్చుకో.
యా వేద్దాం అనుకుంటున్నా. ఏక్ రూపీస్ అంగళ ఉద్దన పాల సతుకు ఇది బతుకుకోండి.
అబ్బో వద్దనా పాలా? ఏంటి ఇంతేనా?
ఏ అంతేనా?
అంతేనండి, ఇంకా ఉండలా.
మరి తీయి.
ఉండండి, ఏ ఏ జేబులో పెట్టి ఉండండి.
తీయండి. ఏ ఒక జేబులో పెట్టుకొని రాలా, ఒక జేబులో
ఒక జేబీలో పెట్టుకుని బస్సు ఎక్కుతుంటే ఏమైంది?
ఏమైంది?
ఈ మూట అనుకొని ఆ మూట కొట్టారు.
వామ్మో, ఇప్పుడు మన దగ్గర మూట
ఉండండి. ఎందుకు లేదు?
ఉందా?
మై కనక ఉంది, ముందు ఉంది ఆస్తి. ఉండండి. Eleven forty nine ninety nine వంద ఏరుకో.
తమరి బొంద, తమరి బొంద. ఏమిటది?
అవును, లెక్కేసేసాను.
శ్రీ మహాలక్ష్మి అలా కాళ్ళ కిందేసి తొక్కేస్తే చివరాఖరి దశలో ఈ ఉనికొండ గ్రామం మొత్తం తిరిగి ఆ అంకాళమ్మ గుడి ముందర కూర్చుని అట్లోయ్ పెసరట్లు అట్లోయ్ మినపట్లు అట్లోయ్ పెసరట్లు అట్లోయ్ మినపట్లు అని అట్లు అమ్ముకుంటాం.
మీరే
పెసరట్లు అమ్ముతాము, పెసరట్లు అమ్ముతాము, ఇండియాకి ప్రెసిడెంట్ అవుతాము.
నమస్కారం పేషెంట్ గారు.
ప్రెసిడెంట్ గారు,
ఏరుకోండి, తినండి, తినండి, నా సొమ్మెం తింటారు, తినండి.
ఏమిటి ఎరుకునేది? చేతికి ఇవ్వండి, చేతికి ఇవ్వండి, చేతికి ఇవ్వండి.
అక్క చేతికి ఇవ్వండి.
అది కాదండి, వేసేటప్పుడు చెప్పొద్దు, కింద వేయబాకండి, తీసి చేతిలో పెట్టినని చెప్పొద్దు.
ఏమని?
చెప్తున్నాగా.
ఏమి వేసేమో వేసేమో తీసే పనే లేదంతే.
అమ్మా అమ్మా,
మమ్మీ
అమ్మ అంటే సొమ్మిచ్చినోడు ఊరుకుంటాడా?
ఓ అబ్బో ఇచ్చావులేదు సొమ్ము.
అది కాదు, అది కాదు, తీద్దాం అనుకుంటున్నా. అసలు ఈ వెయ్యటం ఎందుకు, ఈ తీయటం ఎందుకు? అసలు అసలు వాడిని అనుకోవాలా.
అది వాడు వాడు
ఎవరోలండి
ఎవరిని
ఉండండి, కొట్లో గుమస్తాగాడు అనుకోవాలి.
అది చూడు
అసలు కొంచెం లూజుగా కుట్టబోయండి, నీకేమి పని, వంగే పని నీకేమో సుబ్బారావు గారు అన్నారు.
ఇప్పుడు వచ్చిందిగా వంకాయ పని.
ఎవరు టైలర్ గారు? మా బాధలు మాకుంటాయి. మంచి మంచి మనలకు వస్తుంది, ఏడక రాదు.
ఏంటది?
ఏ ఏ
ఏమే
బాబోయ్, బావగారు ప్యాంటు బరస్ట్.
ఏ ఏమైంది నీకు?
చీ మీదే
ఎవరు ఎవరికి బరస్ట్ అయింది? మాకు బరస్ట్ అయితే మిషన్ ఆయన దగ్గర పోతే చేడ ముక్కెత్తే కవరప్ అవుద్ది. మీకు బరస్ట్ అయితే చేట అప్పుకపోతే చేట గింజలు కూడా పుట్టవు.
బావగారు, మాకు చాలా విశాలంగా ఉంటుంది.
వైశాల్యం ఎక్కువ కదా.
సరేలే వంగండి. ఆ తీయండి.
తీస్తానా?
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన నాయన నాయన. డా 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 డా.
తినండి తినండి, నా సొమ్మేం తింటారు, తినండి.
అబ్బా ఆహా,
మీ కూడు కుక్కలు కూడా తిన మనుషులు, మీకు ఇబ్బంది లేదు, తిన తినండి.
జేబులో వేశారక్క,
ఏమిటి కాదే, లేదులే మొత్తం తీసుకున్నా. ఈ మాత్రం దానికి ఇంత మిడిసిపాటు.
నా కోసమే నేను నా ముస్తాబు భవానీ శంకరం పంతుల కోసమేగా.
ఏ ఆయన్నేమన్నా అన్నావనుకో బాగోదు.
ఏమైందండి?
అస్సలు బాగు అదనమాట.
నేను అనలేదమ్మా, వాళ్ళు అనుకున్నారు.
కట్ చేసేస్తారు అంతే.
కింద కింద అంటారు.
ఎందుకంటారు మనం మాత్రం ఎందుకంటాం? ఎవరు మనుషులు అసలు మనుషులు మనం ఎందుకంటాం?
ఆయన అంటే ఏమిటో చెప్పవే, ఆయన అంటే ఏంటో చెప్పు చెప్పు.
ఏమంటాయి బావగారు?
సీన్ గారు మీకోసం ఆయన సంతకాడి నుంచి ఆడ ఉన్నాడు, పొండి వెళ్ళండి. వెళ్ళాలంట ఆయన. శుభం కదా.
పెద్దన్నపాలెం గ్రామస్తులు కాసిరెడ్డి గారు కళాహృదయంతో నన్ను ఆశీర్వదించి కొంత రూపాయలు బహుకరించారు. వాళ్ళ గ్రామంలో దాదాపుగా పదిసార్లు నా చేత చింతామణి నాటకాలు ఆడించుంటారు, పెద్ద పెద్ద కాస్టింగ్లు పెట్టి. అదేవిధంగా ఈ గ్రామంలో వినుకొండ గ్రామంలో అంకాళమ్మ తల్లి గారి ఉత్సవాల సందర్భంగా తొలేకాశి ఉత్సవాలలో హ్యాపీ ఫ్రెండ్స్ ఉత్సవ కమిటీ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఒక నాటకం చింతామణి నాటకం కంపల్సరీగా తొలేకాశి ఎక్కడ ఇచ్చే పని లేకుండా వాళ్ళు రేటు రాసుకునేవాళ్ళు, వచ్చి నాటకం ఆడిపోతుండేవాళ్ళం. పెద్దలు జొరిగే హనుమంతరావు గారు ఇప్పుడు ప్రస్తుతం లేరు, వారు స్వర్గస్థులై ఉన్నారు. అదేవిధంగా జొరిగే సుబ్బారావు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శంకర్రావు అన్న గారు, శివకోటి అన్న గారు, లస్కర్ ఆంజనేయులు గారు, అదేవిధంగా కమిటీ వారు ఇందాక వాళ్ళ పేర్లు కూడా కనుక్కున్నాను. వారంతా కూడా ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా మొన్న ఆగిపోయినా మరలా, ఎందుకంటే ఈ సెంటర్లో ఒక సాంస్కృతిక నాటకం, పెద్ద నాటకం ఏదైనా సరే ఏర్పాటు చేసి కళాకారుల చేత ఆడించి కళలు జనానికి అవసరం అనే విధంగా వాళ్ళు ప్రతి సంవత్సరం ఎంతో ఖర్చు పెట్టి, లక్షల్లో ఖర్చు పెట్టి నాటకాలు ఏర్పాటు చేస్తారు. ఎక్కడ వినుకొండలో ఎన్ని ఉత్సవాలు జరిగినా క్యాష్ ఇచ్చి మంచి మంచి ఆర్టిస్టులను రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెద్ద యాక్టర్లను పిలిపించి నాటకం ఆడించే స్టేజీ ఈ అంకాళమ్మ గుడి దగ్గర ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి రోజున ఆ ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసేవాళ్ళు. అయితే ఈ సంవత్సరం పర్మిషన్ రానందువల్ల అక్కడెక్కడో స్కూల్లో పెట్టమంటే కాదు, ప్రత్యేకంగా మా గుడి దగ్గర పెట్టాల్సిందని చెప్పేసి వారి ఉద్దేశంతో పునఃప్రతిష్ఠ చేశారు అమ్మవారిని. ఆ తర్వాత రెండో సంవత్సరం ఈ కార్యక్రమం భాగంగా ఈ వార్షికోత్సవం ఏర్పాటు చేసి భోజనాల కార్యక్రమం, అదేవిధంగా ఈ నాటకాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి మన అంకాళమ్మ తల్లి ఉత్సవ కమిటీ పెద్దలు జొరిగే శంకర్రావు గారు చైర్మన్ గారు, అదేవిధంగా వాసిరెడ్డి పాపారావు గారు, ఘనసాల సత్యనారాయణ గారు, ఓరుగంటి శివకోటేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా కుర్రవాళ్ళు పట్టించుకోకపోయినా పెద్దలు సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని వాళ్ళ ఉద్దేశంతో ప్రతి సంవత్సరం వాళ్ళ శ్రమ ఏంటంటే పెద్దవాళ్ళు మా అంత మా అంత వయసు మాకంటే కూడా పెద్దవాళ్ళు తిరగలేకపోయినా ఓపిక చేసుకొని మరీ పాపారావు అని ఉన్నాడు, పాప హెడ్లైట్లు కూడా దెబ్బతిన్నాయి. అయినా మమ్మల్ని అందరిని కూడా పిలిపించి కమిటీ వాళ్ళు మంచి నాటకం ఏర్పాటు చేయాలని ఈ సంవత్సరం ప్రత్యేకంగా డాక్టర్ అమ్మాయి గారు రత్నశ్రీ గారు మొన్ననే ఇటీవల డాక్టర్ డాక్టరేట్ తీసుకున్నారు. అమ్మాయి కూడా మంచి కళాకారిణి. ఇవాళ చింతామణిగా అన్ని రాష్ట్రాల్లో కలుపుకొని మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ నాటకాలు చింతామణి నాటకాలు. ఇవాళ చింతామణి నాటకానికి ఎంత వాల్యూ వచ్చిందంటే ఆ అమ్మాయి చాలా కష్టపడి శ్రమ అనుకోకుండా ప్రేక్షకులు మెప్పించడం ఆ అమ్మాయి ఒక ఉద్దేశంగా పెట్టుకొని నాటకాన్ని నాటకం ఎక్కి జనంలో మరలా నాటకం కావాలనిపించేంత శ్రమ చేసిపోయింది ఆ అమ్మాయి. అందువల్ల ఆ అమ్మాయికి నెలకి ఇరవై నాటకాలు తగ్గకుండా ఉంటాయి. ఎందుకంటే నేను రాష్ట్రాలు మొత్తం తిరుగుతూ ఆడుతుంటాను చింతామణి నాటకాలు ఆడేవాళ్ళలో ఈ రాష్ట్రంలో ఆ అమ్మాయి నేనే ఎక్కువ. అందువల్ల మేము కలిసి ఆడుతూ ఉంటాం రాయలసీమ అంతా కూడా. కనుక ఆ అమ్మాయి చేసిన కష్టానికి ఫలితం దక్కిందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా కమిటీ వారు మరీ మరీ మాకు జాగ్రత్తలు చెప్పి రత్నశ్రీ గారిని ఈ సంవత్సరం తీసుకొచ్చి మన స్టేజీలు ఆడించాలని చెప్పేసి నన్ను పిలిపించి నాతో మాట్లాడి ఈ నాటకాన్ని ఏర్పాటు చేసినటువంటి జరిగే శంకర్రావణ గారికి, పాపారావణ గారికి, శివకోటి గారికి, అదేవిధంగా సత్యనారాయణ గారికి, అందరికి కూడా ఈ కమిటీకి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేసుకుంటూ నలభై నలభై రెండు సంవత్సరాలు ఏమో ఇప్పటికీ, అప్పటి నుంచి ఇప్పటిదాకా హ్యాపీ ఫ్రెండ్స్ అనే సంస్థ ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ అడితిలో మొత్తాన్ని కలుపుకొని వ్యాపారస్తులను కలుపుకొని మంచి మంచి నాటకాలు ఏర్పాటు చేస్తూ మా లాంటి కళాకారుల్ని, చిన్న చిన్న కళాకారుల్ని ఓ రాష్ట్రంలో ఒక పెద్ద కళాకారులుగా తీర్చిదిద్దడానికి సహకరించినటువంటి ఆ కమిటీ వారికి మరీ మరీ కళాభివందనలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న ఈ కమిటీ వారికి మీరందరూ కూడా చప్పట్ల ద్వారా బాగా సౌండ్ వచ్చేటట్టుగా మీరందరూ అభినందనలు తెలియజేయాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా కళాకారులను ఆదరించాలని, మీ ఆదరణతోనే కళాకారులు బ్రతుకుతున్నారని చెప్పేసి ప్రభుత్వాలు ఎక్కడ నాటకాలు పెట్టి ప్రభుత్వాలు పోషించట్లా.
వారందరికీ
అయినా కమిటీ వారు చాలా శ్రమ తీసుకొని ఈ కార్యక్రమాన్ని మర్చిపోకుండా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటి కమిటీ వారికి మరీ మరీ కళాభివందనలు తెలియజేసుకుంటూ, సోదరుడు కళాహృదయంతో వెంకీ గారు నన్ను ఆశీర్వదిస్తూ ఒక వంద రూపాయలు నాకు బహుకరించారు. వారిని నా సర్వేశ్వరుడు ఆ కంకాళ మధ్య ఎడవేళ కాచి కాపాడని ప్రార్థిస్తూ ఉన్నాం.
చిత్ర,
అడుగొప్పల అమ్మవారి పాట ఒక్క పాట నీకున్న పాటలు మేము ఉండాలనుకుంటున్నాను. అడుగొప్పల అమ్మవారి పాట, అమ్మవారి పాట ఏదైనా ఒకటి. అమ్మవారి పాట,
మీ పేరు చెప్పండి.
అమ్మవారి పాటలు మేము తప్ప
మీ పేరు చెప్పండి.
అమ్మవారి పాటలు
పేరు పేరు అని చెప్పనా?
మీ పేరు మీ పేరు
ఆనసుందరం, ఆనసుందరం కమ్మ గుర్ర
అనసుందరమా?
చౌదరి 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 చౌదరి.
కమ్మకూరు వాస్తవ్యుల? కమ్మకూరు వాస్తవ్యులు అనసుందరం గారు కళాభిమానంతో యాభై రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
ఏమండి ఏమండి రోజు వేస్తున్నాను కదా, సొమ్ము ఇస్తున్నాను కదా, ఇవాళ ఒక రోజు ఇవ్వకపోతే ఏమైంది?
చెప్పవే చిత్ర. ఏంటది? ఇదిగోండి, మేమే ఇస్తాం, తిరిగి తీసుకుని వెళ్ళండి. మేమే ఇస్తాం తిరిగి.
వద్దు వద్దులేండి, ఉంచండి. ఏమండి అది కాదండి, రోజు నేను రావటమా, నా వెనకాల మీ అమ్మ రావటమా, ఇక నేను పోవటమేగా.
వస్తుందిగా, మరేం చేద్దామని
అది కాదండి, ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాను, నా సొమ్ము ఎంత తిన్నారు ఆలోచించండి, ధర్మం ఆలోచించండి.
తిరుగుతున్నారు? తిన్నామేమో.
ఎవరిదైనా సొమ్మే, ఎవరిదైనా వ్యవహారమే.
అవును అవును.
ఇప్పుడు నన్ను ఏమైనా చేశారా?
ఏమండి, చేద్దాం అనుకుంటున్నామండి.
నాకేమైనా జరిగిందా?
ఆ ఫ్లూట్ అలా ఖాళీగా ఉంటే చెయ్యాలనిపించడం లేదు. ఫ్లూట్ ఓదండి, చేస్తాం.
ఫ్లూటా?
ఓదండి.
ఇది ఇప్పుడు చూసేది కాదండి, ఇది ఇప్పుడు ఇది ఇప్పుడు పని చేయదు అసలు.
మరి ఎప్పుడు వస్తారు? ఎప్పుడు పని చేద్దే?
ఉదయం ఉదయాన్నే అయితే పని చేస్తా, లేకపోతే తెల్లవారుజామునైనా పని చేస్తా.
మీరు ఓ అట్ట కాదు, మీరు మొదలు పెట్టండి ఏమన్నా ప
ఇది మా అయ్య కూడా వదలదు, నేను అది ఊడేది.
మరి ఓదండి దానికి.
కాకపోతే కర్ర చేతిలో లేదో గొర్రె కరిసిద్దని చేతిలో పెట్టుకొని తిరుగుతున్నా.
అంతేనా? అంతేనా?
వద్దు వద్దులే.
శృతి అట్ట కాదండి, తూ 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 అనండి.
శృతి ఇది తొమ్మిదిన్నర పదే పలికిద్ది.
మీరు ఊ అనండి ఒకసారి. ఊ
వద్దులేండి, దాని వ్యవహారం మనకెందుకు, తెలి తెలియని పని చేయకూడదు.
మరి రేపటి నుంచి ఇది పట్టు ఇది పట్టుకుని మా ఇంటికి వచ్చారనుకోండి, దీన్ని బట్టి.
అది అది కాదండి.
ఎందుకు ఇది? ఇదిగో పొయ్యిలో పెట్టమని చెప్పి మా అమ్మకి. ఏమే చిత్ర, పొయ్యిలో పెట్టమని అమ్మకి.
భలే ఉండండి ఉండండి. ఏమండి
చెప్పండి.
నన్ను నన్ను ఏదో ఒకటి చేసి పంపించు.
చిత్ర, నీకు వచ్చింది అవకాశం.
ఓ ఓ ఓ ఓ ఊరక మాత్రము ఊరక మాత్రం పంపించబాకండి.
పర్వాలేదు, దాంతో పాటే. ఏమే నిన్నేమన్నా కోతి కరిచిందా ఏంటి అలా నువ్వు నువ్వు గింగిరాలు తిరిగిపోతున్నట్టు ఆయన్ని చేయమంటే?
అది కాదే, అది కాదు అది కాదే, నువ్వేంది నన్ను నాటేసుకోపోతున్నా?
నేను చేద్దామని నేను చేద్దామని
ఏది నువ్వు చేసేది? నీ వల్ల వదిలిపో, నీ వల్ల ఏ వ్యాపారంలో లేదు కదే ఈ వ్యవహారం అసలు.
అయితే డబ్బులు ఇవ్వ, డబ్బులు
అంతేగా,
అసలు వాడు ఎదురైనప్పుడే అనుకున్నా ఎవరని చెప్పేది, వాడి పేరు చేసి ఇప్పుడు వెయ్యి అడుగుతాడు అనవసరంగా వాడేవారం ఎందుకు? ఇదిగో ఇదిగో
మొత్తం ఎందుకు దండేసే. అబ్బో తీసు తీసు, రెండు రెండు తీసు, రెండు తీసుకోరు, అది కూడా తీసుకో.
ఇదిగో తినిపో పో పో తినిపో.
ఇది మాత్రం ఎందుకు తీసుకో.
నీ కమిటీ వాళ్ళు ఉన్నారు, నేను నాకు ఇబ్బంది లేదు పో.
ఇంకేమన్నా ఉన్నాయా?
ఇంకానా ఉన్నాడు ఉన్నాడు. సొమ్ము కాళ్ళు లెక్క చేసే పనే లేదు. పని జరగాలి కానీ పని జరగాలి కానీ సొమ్ము దగ్గర లెక్క చేసే పని లేదు.
లక్ష
ఇదిగో ఓ తినిపో.
అబ్బో మొత్తం తీసుకోవే. ఏమంటే అది కూడా ఇచ్చేయండి, ఎందుకు అది కూడా ఇచ్చేయండి, ఇచ్చేయండి.
ఏం చేసుకుంటావు అవి మాత్రం ఇచ్చేయండి, సరిపోవుగా.
నువ్వు ఇంక వెళ్ళు. చిత్ర, నువ్వు లో లోనకెళ్ళి లెక్కెట్టుకోవే, దిష్టి తగులుతుంది, లోపలికి పో.
ఏమండి లోపల పెట్టుకో. ఏమండి
దానికి కాదండి, తిరిగి ఇవ్వాలంటే మనసు ఒప్పదు దానికి.
ఇంకా ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు, లేకపోతే మనం మేట బతుకుతాం అసలు. ఏమండి
చెప్పండి,
నన్ను ఏదో ఒకటి చేసి పంపించు,
అంతేనంటారా?
ఊరక మాత్రం పంపించబాకండి.
అస్సలు పంపించనండి, నేను కూడా అంతే. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాలు చూపులలోనా నే సోలిపోయానోయ్. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాలు చూపులలోనా నే సోలిపోయాను, నీ వాలు చూపులలోనా నే సోలిపోయాను. లా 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 లా. మొగ్గంటి నా బుగ్గరమ్మన్నది, మనసార కసి తీరయమ్మన్నది. మొగ్గంటి నా బుగ్గరమ్మన్నది, మనసార కసి తీరయమ్మన్నది. అందాల మోము నాకందించరా, అందాల మోము నాకందించరా. ఈ ఏకాంత వృధా చేయనేలా, కలవాలి నువ్వు నేను, అబ్బా నిలవాలి లోకంలో, కలవాలి నువ్వు నేను నిలవాలి లోకంలో. భలే కుర్రవాడ హుషారైన వాడ, నీ వాలు చూపులలోన నే సోలిపోయానే, నీ వాలు చూపులలోన నే సోలిపోయానే. లా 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 లా.